పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ మండలం సిద్ధాంతంలో వాటర్ డిస్ట్రిబ్యూటరీ కమిటీ ఎన్నికలు ఏకగ్రీవంగా జరిగాయి. ఇక సిద్ధాంతం వాటర్ డిస్ట్రిబ్యూటరీ కమిటీ చైర్మన్గా TDP కి చెందిన రామకృష్ణ వరప్రసాద్, ఉపాధ్యక్షుడిగా Janasena పార్టీకి చెందిన బొబ్బిలి శ్రీనివాసరావు ఏకగ్రీవంగా ఎంపికయ్యారు. ఇరిగేషన్ వ్యవస్థను పునరుద్ధరించేందుకు చర్యలు చేపట్టడంలో భాగంగానే నీటి సంఘం ఎన్నికలను కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిందని రామకృష్ణ వరప్రసాద్ అన్నారు. రైతుల సమస్యలను పరిష్కరించేందుకు రైతులకు ప్రభుత్వానికి మధ్య వారధిలా పనిచేస్తామని ఎమ్మెల్యే పితాని సత్యనారాయణ అన్నారు.
డిస్ట్రిబ్యూటరీ కమిటీ ఎలక్షన్స్లో నేను డిస్ట్రిబ్యూటరీ కమిటీ అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నుకోవటం జరిగింది. మరి దీనికి సహకరించినటువంటి మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారు పితాని సత్యనారాయణ గారికి, అట్లాగే జలవనరుల శాఖ మంత్రులు రామానాయుడు గారికి, అట్లాగే మా party Telugu Desam party, Janasena party నియోజకవర్గ నాయకులు, అట్లాగే మరి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మరి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం మరలా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు నాశనం చేశాడో ఇరిగేషన్ వ్యవస్థని, దాన్నంతా మళ్ళీ పునర్నిర్మాణం చేయటం కోసం అని చెప్పి మరి నీటి సంఘాలను కింద నుంచి కూడా మరి మరలా ఎలక్షన్ రూపంలో మరి జరిపిస్తూ ఉన్నారు. ఇందులో మూడో భాగంగా ఇప్పుడు డీసీ ఎలక్షన్ జరిగింది, ఇంకా పీసీ ఎలక్షన్ కూడా జరగవలసి ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ సంబంధించినటువంటి సమర్థులైనటువంటి వ్యవసాయదారుల్ని మరి ఇందులో ఎన్నుకుని ఈ కాలువల యొక్క బాధ్యతని అప్పచెప్పడం జరుగుతుంది.